గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మహాసేన రాజేష్ ఇతనొక యూట్యూబర్. కంటెంట్ ప్రజెంట్ చేసేందులో ఫేమస్. అది పొలిటికలా నాన్ పొలిటికలా అన్నది ఇంపార్టెంట్ కాదు. అంశం ఏదైనా గందరగోళం సృష్టించేలా రాజేష్ మాట్లాడతారు. కాదు కాదు చర్చకు తావిచ్చేలా ఆగ్రహంతో చెలరేగిపోతారు. ఈ టైప్ ఆఫ్ టాకింగే అతన్ని సమాజంలో ప్రత్యేకంగా నిలబెట్టేలా చేసింది. ప్రధాన పార్టీలో ప్రకంపనలు సృష్టించేంత సోషల్ ప్లాట్ఫామ్ సొంతం చేసుకున్నారు. ఇక వాస్తవాలకు దగ్గర పేరుతో తెరపైకి వచ్చిన రాజేష్ చాలా తక్కువ రోజుల్లోనే ఎమ్మెల్యే సీట్ అందుకునేంత రేంజ్లోకి చేరుకున్నారు. కానీ ఏ పోకడలతో సంచలనాలకు వేదికగా నిలిచారు. అదే నెట్టింట విమర్శలు, ఆరోపణలు రెండు వేల ఇరవై నాలుగు పోటీ బరిలో లేకుండా చేశాయి. ఏంటి రెచ్చిపోయే మహాసేన రాజేష్ కు ఏం జరిగింది? ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పై దూకుడెందుకు పెంచారు? ఏపీ రాజకీయాల్లో ఓటు బ్యాంకును శాసించే స్థాయి రాజేష్ కుందా? అసలు ఏం జరిగిందో ఓసారి చూద్దాం. మహాసేన రాజేష్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైసీపీలో చేరారు. జగన్ గెలుపు కోసం పనిచేశారు. కొంతకాలానికే జగన్ సర్కార్ తీరును వ్యతిరేకిస్తూ మహాసేన మీడియా పేరుతో యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియా అకౌంట్లు ఓపెన్ చేశారు. ఆ సమయంలోనే మహాసేన రాజేష్ జనసేనానికి దగ్గరయ్యారు. పవన్ కళ్యాణ్ పార్టీలో చేరతారని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా సొంతంగా పార్టీ పెట్టేంతగా అందరితో చర్చించారు. రాజకీయ పార్టీ ఏర్పాటు, నిర్వహణ అంశాలను బేరేజు వేసుకున్న రాజేష్ టీడీపీకి జైకొట్టారు. చంద్రబాబుకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. యూట్యూబర్ రాజేష్ ఇమేజ్, టాలెంట్ ను గమనించిన టీడీపీ అధినేత చంద్రబాబు బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన పి గన్నవరం సీటిచ్చారు. ఇక అయితే నోటికాడు కూడు జారిపోయిందన్నట్లు మహాసేన పరిస్థితి మారింది. బ్రాహ్మణ, హిందూ సంఘాలతో పాటు కొంతమంది తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు రాజేష్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించారు. నిరసనలతో పరిస్థితి మారిపోయింది. పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు చెప్పాల్సి వచ్చింది. కూటమిలో భాగంగా పి గన్నవరం సీట్ జనసేనకు దక్కింది. అయితే అసమ్మతి లేకుండా ఉండేందుకు మహాసేన రాజేష్ ను టీడీపీ స్టార్ క్యాంపెయినర్ గా అధిష్టానం నియమించింది. ముప్పై ఏడు నియోజకవర్గాల్లో ప్రచార బాధ్యతలు అప్పగించారు. కానీ కొన్ని నియోజకవర్గాలకే పరిమితంగా ఉంటానని చంద్రబాబుకు చెప్పేశారు. ఈ క్రమంలోనే మహాసేనకు మరో అవమానం అవనిగడ్డలో ఎదురైంది. రాజేష్ చేపట్టాల్సిన ప్రచారం కాస్త ఆయన వెళ్లేలోపే ప్రారంభం కావడమే అందుకు కారణం. దీంతో నాటి నుంచి ప్రచారానికి దూరంగా ఉన్నారు. లేటెస్ట్ గా కూటమికి మహాసేన రాజేష్ ఝలక్కిచ్చారు. పవన్ కళ్యాణ్ తో పోలిస్తే సీఎం జగన్ బెటర్ అంటూ వ్యాఖ్యలు చేయడమే అందుకు కారణం. మరోవైపు జనసేనానికి మద్దతు ఉపసంహరించుకుంటున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు.
పవన్ కళ్యాణ్ గారికి మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం. పవన్ తో పోలిస్తే మా వర్గాలకు జగన్ బెటర్ అనిపిస్తుంది. వీళ్ళిద్దరికన్నా చంద్రబాబు చాలా చాలా బెటర్. కులం మతం పేరుతో అమాయకులపై దాడి చేసేవారు ఎవరైనా సరే వారికి వ్యతిరేకంగా పోరాడమని అంబేద్కర్ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ వలన జరిగే అనర్థాలు ప్రజలకు తెలియజేస్తాం. ఇప్పటికే చాలా సహించాం. జనసేన పోటీ చేసే అన్ని స్థానాల్లోనూ ఓడించడానికి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాం. మాకు రాజకీయాలు పదవులు ముఖ్యం కాదు. అన్యాయానికి గురవుతున్న ప్రజల తరపున పోరాడటమే మాకు ఇష్టం. పదవులు అధికారం కావాలనుకుంటే జగన్ గారితోనే ఉండేవాళ్ళం. పైన ఉన్న నాయకుల్లో నిలకడలేనప్పుడు మేము కూడా నిలకడగా ఉండలేం అంటూ ఫేస్బుక్ వేదికగా పోస్టు చేసి పవన్ ను టార్గెట్ చేశారు. మరోవైపు కూటమిలో చిచ్చు రేపేందుకు మహాసేన రాజేష్ పావులు కదిపేందుకు రెడీ అయ్యారు. టీడీపీకి వెన్నుపోటు పొడిచేలా జనసేన నాయకులు పనిచేస్తున్నారంటూ తెరపైకి తీసుకొచ్చారు. అసెంబ్లీలో ఎవరికైనా ఓటు వేసుకోవచ్చని, కాకినాడ లోక్సభ విషయంలో మాత్రం జనసేన అభ్యర్థి టీ టైం ఉదయ్కు ఓటు వేయాలంటూ నేతలు ప్రచారం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. నికార్సైన నేతలకు పవన్ దగ్గర చోటు లేదని కూటమికి కంగు తెప్పించారు. మరోవైపు బీజేపీకి అనుకూలంగా పవన్ మాట్లాడడంపై కూడా మహాసేన రాజేష్ రాజకీయం చేశారు. బీజేపీకి నాలుగు వందల సీట్లు సాధించడానికి అవసరమైతే ప్రాణత్యాగాలను చేస్తామంటూ పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగాన్ని మహాసేన రాజేష్ తప్పుపట్టారు. ఎస్సీ, ఎస్టీలు, ముస్లింల రిజర్వేషన్లు, ఆస్తి హక్కులను ఎత్తేస్తామంటూ స్టేట్మెంట్లు ఇచ్చిన బీజేపీకి ఓటు వేయమనడం, ఆ పార్టీ కోసం ప్రాణత్యాగం చేస్తామనడం సరికాదని అన్నారు. ముస్లిం రిజర్వేషన్ల విషయంలో జగన్ హీరో అంటూ రాజేష్ వైసీపీని వెనకేసుకొచ్చారు. నాలుగు శాతం రిజర్వేషన్లకు తాను హామీగా ఉంటానని, దాని జోలికి ఎవడొస్తాడో చూస్తానంటూ హీరోను గుర్తు చేశారని తెగ పొగిడారు. వాస్తవానికి రాజేష్ ఏ పార్టీలో ఉన్నా కాంట్రవర్సీలే, ప్రత్యర్థులను ఏకిపారేస్తుంటారు. విమర్శలే తప్ప రాజేష్ కు పెద్దగా ఇమేజ్ ఏమీ లేదు. అలాంటి వ్యక్తిని టీడీపీ వెనకేసుకురావడంపై నెటిజన్లు తప్పుబడుతున్నారు. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే ముందు చంద్రబాబు ఆలోచించుకోవాల్సిందని కొందరైతే, రాజేష్ లాంటి వ్యక్తులకు అనవసరంగా ప్రాధాన్యత ఇస్తున్నారని కొందరు. ఇలా కామెంట్లు టీడీపీకి తలనొప్పిగా మారాయి. యూట్యూబర్ మహాసేన రాజేష్ చేతులారా ఇంత దూరం తెచ్చుకున్నారని, సోషల్ మీడియా దెబ్బ రాజేష్ అబ్బా అని నెట్టింట్లో కామెంట్స్ ట్రోల్ అవుతున్నాయి.